హాయ్ అండి, welcome to Navya Sarees. ఈరోజు నేను మీ ముందుకు తీసుకొచ్చిన శారీస్ ఏంటంటే సాఫ్ట్ టిష్యూ బనారస్ శారీస్ అండి. ఒక్క శారీ డిజైన్ చూపిస్తాను మీకు. క్లాత్ అయితే ఇట్లా రఫ్గా ఉండదండి, టిష్యూ యాడ్ అయితే రఫ్గా ఉంటుంది అనుకోకండి. స్మూత్గా సాఫ్ట్ టిష్యూ అండి, ఇది చాలా బాగుంది, ఫాలింగ్ మెటీరియల్ లాగా ఉంటుంది. శారీ అంతా ఇట్లా వస్తుందండి. శారీ అంతా ఆల్ ఓవర్ ఇట్లాగే ఉంటుంది. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, బనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇది సిల్వర్ గో మొత్తం ఇట్లా గోల్డ్ లైన్ సిల్వర్ బుట్టీస్ అట్లా వచ్చినాయండి. ఇది ఒక పికాక్ బ్లూ కలర్ అండి. ఇది మెంతి కలర్, మెంతి ఎల్లో అంటారు కదండి, ఆ కలర్. కాఫీ కలర్, రెడ్, ఇది పర్పుల్ అండి. ఈ శారీస్లో ఏవైనా నచ్చినట్లయితే వెంటనే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్కి కాల్ చేసి బుక్ చేసుకోండి. సారీ అండి, ప్రైస్ చెప్పలేదు. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ అండి. ఇవి మొత్తం ఆల్ ఓవర్ ఉన్నందుకు త్రీ థౌజండ్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్కి వస్తున్నాయి. ఫోర్ థౌజండ్ ఎబోనే ఉంటాయండి బయట అయితే శారీస్. నియర్ బై ఉన్న వాళ్ళు స్టోర్కి వచ్చి, మా స్టోర్కి వచ్చి విజిట్ చేసి క్లాత్ ఫీల్ అయి తీసుకుంటే ఇంకా బాగుంటుంది కదండి. మా అడ్రస్ వచ్చేసి నాగోల్ బండ్లగూడ బిసైడ్ అర్బన్ హ్యాబిటాట్ అని లొకేషన్ పెట్టుకుంటే వస్తుందండి. త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్కి సాఫ్ట్ టిష్యూ బనారస్ శారీస్ అండి ఇవి. వెంటనే బుక్ చేసుకోండి. Thank you.